హలో అందరికీ, ఈరోజు మనము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? కొంతమందికి అయితే ఇప్పటికే అర్థమైంటుంది అనుకుంటాను, ఎందుకంటే ఇక్కడున్న బెలూన్స్ అన్నీ చూసి అర్థమైంటుందని అనుకుంటున్నాను. అర్థమైంటే మీరు మేము ఎక్కడికి వచ్చామనేది కామెంట్ చేయండి, మర్చిపోద్దు. ఇది సౌల్ సిటీలోనే మధ్యలో ఉన్నటువంటి జోగేసా బుద్ధ టెంపుల్కి వచ్చామండి. ఇది చాలా ఫేమస్. ఇక్కడ ప్రతి బుద్ధ టెంపుల్లోనూ 4 హెవెన్లీ కింగ్స్ ఉంటాయి. వీటిని బుద్ధుని దేవుళ్ళు అని పిలుస్తారు. అంటే 4 దిక్కుల నుండి రక్షిస్తారు అని వారి నమ్మకం అన్నమాట. ఈ బుద్ధ టెంపుల్ మాత్రం చాలా బాగుందండి చూడడానికి. డెకరేషన్ చాలా బాగా చేశారు. అంటే బుద్ధ బర్త్డే ఇంకా 2 డేస్ ఉందని కాబట్టి మేము వెళ్ళాము, సండే వెళ్ళాము. బుద్ధ బర్త్డే వచ్చి వెన్స్డే కాబట్టి ముందుగానే అంతా డెకరేషన్ చేశారు. చాలా బాగుంది. డ్యాన్స్ ప్రోగ్రాంలు అన్నీ వేస్తున్నారు చూడండి, బాగున్నాయి కదా. వీళ్ళ డ్యాన్సు చాలా బాగుంటుందండి చూడ్డానికైతే. సింపుల్గా ఉంటాయి, సింపుల్ సింపుల్ స్టెప్పులే వేస్తారు. చూడ్డానికైతే చాలా బాగుంటుంది చూడండి, ఎంత బాగా వేస్తున్నారు కదా. మనకైతే హెవీ హెవీగా వేస్తారు, ఎగరడము దూకడము చాలా కష్టంగా ఉంటాయి మన స్టెప్పులు. కానీ వీళ్ళు చిన్న చిన్న స్టెప్పులతోనే బాగా వేస్తారు కదా, బాగున్నాయి చూడండి. ఇంకా 2 డేస్లో బుద్ధ బర్త్డే ఉంది కాబట్టి గుడి మొత్తం బాగా ఫుల్గా డెకరేషన్ చేస్తున్నారు. ప్రోగ్రామ్స్ అంతా స్టార్ట్ చేసినారండి. చాలా బాగుంది గుడి, పెద్దగా ఉంది. మనం గుళ్ళో చేసే పూజల్లాగానే వీళ్ళు కూడా కొరియాలో కూడా బుద్ధ టెంపుల్లో ప్రతిరోజు ధ్యానం చేసుకుంటూ ఉంటారు. కొరియాలోనే 3000 టెంపుల్స్ ఉన్నాయండి మొత్తం బుద్ధ టెంపుల్స్. ఇక్కడ చూస్తున్నారా, వాళ్ళు అక్కడ చిన్న బుద్ధుని విగ్రహం ఉంది. ప్రతి ఒక్కరూ వచ్చి అక్కడ బుద్ధుని ప్రార్థించుకొని అది కట్టి తీసుకొని వాటర్ వేస్తున్నారండి. ప్రతి ఒక్కరూ అలానే చేస్తున్నారు. చాలా బాగుంది కదా చూడండి. వీళ్ళు ఇక్కడ ఆ పక్క ఈ పక్క నిలబడుకున్నారు కదా ఇద్దరు ఆంటీలు. అది ఇక్కడ కొరియన్ ట్రెడిషనల్ డ్రెస్సు చాలా బాగుంటుంది కదా చూడండి, బాగుంది. వంగి వంగి దండాలు పెడుతుంటారు చూడండి వాళ్ళు. అదో ఆ డ్రెస్ బాగుంది. ఇది చిన్న బుద్ధుని స్టాచ్యూ.
బాగుంది కదా. 3000 టెంపుల్స్ ఉన్నాయని చెప్పాం కదా, అలా మంక్స్ వచ్చి 15,000 మంది ఉంటారంట అండి. చాలా గ్రేట్ కదా. ఈ బుద్ధ టెంపుల్ కొరియాలోనే చాలా పెద్ద బుద్ధ టెంపుల్ అంట. ఇది జోగేస బుద్ధ టెంపుల్ అంటారు దీన్ని. ఇదే మెయిన్ బ్రాంచ్ అన్నిటికల్లా, కొరియాలో అన్నిటికల్లా ఇదే మెయిన్ బ్రాంచ్ అనమాట. దీన్ని 1910లో కట్టారంట ఈ కొరియా టెంపుల్. సియోల్ సిటీ మధ్యలో ఉంటుంది. దీన్ని ఇంతకుముందు గక్వన్సా అని పెట్టారంట. మళ్ళీ దీని పేరు మార్చారు. 1938లో త్యాగోషాగా మార్చారు. తర్వాత 1954లో జోగేషాగా మార్చారు. ఇప్పుడు దీని పేరు జోగేషా. ఈ టెంపుల్ ఎప్పుడూ ఓపెన్లోనే ఉంటుందంట, 24 అవర్స్. కొరియాలోనే ఇది చాలా ఫేమస్ టెంపుల్ కాబట్టి ఎప్పుడు ఓపెన్లో ఉంటుంది. అలానే అన్ని టెంపుల్స్ ఓపెన్లో ఉండవు, ఇది మాత్రమే ఉంటుంది. ఇక్కడ బుద్ధిజం 1700 సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నారంట. కొరియాలోనే బుద్ధిజం పాటించే వారు చాలామందే ఉన్నారు. వీళ్ళకు మే 15వ తేదీ బుద్ధ బర్త్డే అనేసి పబ్లిక్ హాలిడే ఇస్తారు. అందరికీ హాలిడే ఉంటుంది ఆ రోజు మాత్రము, చాలామంది ఉన్నారు కాబట్టి. ఇక్కడ ప్రతి ఒక్కరూ వచ్చి కడ్డీలు, సాంబ్రాణి కడ్డీలు వెలిగిస్తారు. క్యాండిల్స్ కూడా చూడండి, అలా క్యాండిల్స్ పెడతారు. వచ్చి ఇక్కడ ప్రతి ఒక్కరూ దేవునికి మొక్కుకొని ధ్యానం చేసేసి వెళ్తూ ఉంటారు లాస్ట్లో. మేము కూడా అలా వెళ్ళి క్యాండిల్స్ అలా వెలిగించలేదు కానీ సాంబ్రాణి కడ్డీలు వెలిగించేసి వచ్చేసాము. పక్కనే మ్యూజియం ఉండింది. మేము వెళ్ళే టయానికి అది క్లోజ్ చేసేసారండి, మ్యూజియం చూడలేదు. ఇంకా మా పాప అక్కడ కూర్చొని రెస్ట్ తీసుకుంటుంటే బిస్కెట్ తిని కింద వేసేసింటే అన్నీ పావురాలన్నీ వచ్చినాయి. అవి చూసి బాగా ఆడుకునింది మా పాప. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్, సీ you, కంసామీదా.